హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి సంవత్సరం పాటు చేసుకునే సంతాన ఆదివారాల నోము గురించి చూద్దామండి. ఈ నోము సంవత్సరం పాటు చేసుకొని ఉద్యాపన చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కథలోకి వెళ్తే, సంతాన ఆదివారాల నోము. పిల్లలు పుట్టినవారు పుట్టినట్లే పురిట్లోనే పోతుంటే ఆ ఇల్లాలు పడే బాధ వర్ణనాతీతం. అలాంటి స్త్రీలు సంతాన ఆదివారాల నోము నోస్తే తప్పక.
పూర్ణాయుష్కులైన సంతానం కలుగుతారు.
విధానం: ప్రతి ఆదివారం నాడు ఉదయం శుచిగా గౌరీదేవిని పూజించి అక్షతలు వేసుకోవాలి. ఆ రోజు ఒక్క పూటనే భోజనం చెయ్యాలి. ఆ రాత్రి కటిక నేల మీద పడుకోవాలి. ఆ ఒక్కరోజు దాంపత్యానికి దూరంగా ఉండాలి. ఇలా సంవత్సరం పాటు ప్రతి ఆదివారం చేసి ఏడాది తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన: ఒక ఆదివారం నాడు పేరంటాలకి తలంటు పోసి క్రొత్త బట్టలు కట్టబెట్టి తృప్తిగా భోజనం పెట్టి 2.5 కిలోల బియ్యం, అంతే బియ్యం పిండితో చేసిన ఉండ్రాలు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలను ఇవ్వాలి. ఇలా చేస్తే తప్పక సంతానం నిలుస్తుంది. ఈ నోము ఏదైనా ఆదివారం రోజు మొదలు పెట్టుకోవాలండి. ఆ రోజు మంచిగా ఉందో లేదో చెక్ చేసుకొని ఆదివారం రోజు మొదలు పెట్టుకొని ప్రతి ఆదివారం ఈ నోము అనేది చేసుకోవాలి. అలా సంవత్సరం పాటు చేసుకున్న తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. ఈ కథ చదువుకొని ఎవరికైతే ఈ నోము వర్తిస్తుందో వాళ్ళు ఈ నోమును చేస్తే చాలా మంచిది. ఇదండి సంతాన ఆదివారాల నోము.